శ్రీమాన్ గుదిమెళ్ళ శ్రీ కూర్మాస్వామి వారిని మహాభారతం అరణ్య పర్వంపై ప్రవచనం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
చెప్పాలా?
మరొకసారి భక్తులకు విన్నపం, ప్రవచనం చేస్తున్నంతసేపు నిశ్శబ్దం పాటించవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.
నేను చెప్పకూడదు. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశ ముఖమాత్మని సన్నిధత్తాం. ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకీ నిర్వాహకోరకిత నేమకటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతలమంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. దిశంతు మే దేవ సదా త్వదీయాహం ప్రపద్యే. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీ పారమమలం. అడిగితే దానికి తగినటువంటి స్ఫుటంగా పడుతుంది అని చెప్పి పెద్దలు మనకు అనుగ్రహించారు. కాబట్టి ఇల్వలుడు అనేటువంటి వాని ద్వారా పొందిన తర్వాత, ఆ వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆశ్రమాన్ని అగస్త్య ఆశ్రమము అనేటువంటి పేరు ఖ్యాతిగా అక్కడ నిలచి ఉన్నదండి అని చెప్పడం జరిగారనమాట. ఇంతకీ ఈయనెవరు? ప్రహ్లాద గోత్రజుడైనటువంటి వాతాపి అగస్త్యుని తన తపోబలము చేత శాంతపరిచి అందమైనటువంటి గుణాల చేత ప్రకాశించబడేటువంటి ఆశ్రమమే ఈ అగస్త్య ఆశ్రమము అని అంటారు. ఆశ్రమాలు ఎప్పుడు కూడా చాలా అందంగానే ఉంటాయి. అంశాలన్నీ కూడా దానిలో చోటు చేసుకోవలసినటువంటి అంశాలు ఉన్నాయన్నమాట. ధర్మరాజు గారికి చెప్తున్నారు ఎవరు? పరశురాముడు అనేటువంటి వాడు చాలా గొప్ప పరాక్రమవంతుడు కదా ఆయన. అలాంటి పరాక్రమవంతుడు తన యొక్క ఆ మాట చెప్పిన తర్వాత ధర్మజుడు తన సోదరులతోనూ ద్రౌపదితోనూ కలిసి ఆ భృగుతీర్థంలో చక్కగా స్నానం చేశారు, చేయాలని సంకల్పించారు. మరొక మాట చెప్పెళ్ళాడు లోమశుడు.
యుధిష్ఠిర, ఇక్కడ కనుక నువ్వు స్నానం చేసినట్లయితే పోగొట్టుకున్నటువంటి, అపహరింపబడినటువంటి నీ సంపదంతా కూడా, నీ తేజస్సు అంతా కూడా నీకు తిరిగి లభిస్తుందయ్యా అని ఒక మాట చెప్పెళ్ళారు. ఎప్పుడైనా కష్టాల్లో ఉన్నప్పుడు వస్తుంది అని చెప్తే ఎవరికైనా ఆనందంగా ఉంటుంది. ఇంకా అనుభవించాలయ్యా, వచ్చేటప్పుడే వస్తుంది అని ఎలాంటి మాలాంటి వాళ్ళని చెప్పామనుకోండి, బాధగా ఉండదండి. మా దగ్గరికి ఎవరైనా వచ్చి ఏమండి ఇలాంటి కష్టాల్లో ఉన్నామండి అంటే ఏం పర్వాలేదయ్యా, ఈ రోజు దాటిన తర్వాత బాగానే ఉంటుంది పో అంటాం. అదృష్టవశాత్తు మా వాక్కు ఫలించి వాళ్ళకి బాగుందనుకోండి, అమ్మో గురువు గారు చాలా గొప్పవాడు, ఆయన అన్నమాట చక్కగా తీరిపోయింది, ఇంకేముంది అనుకుంటాం అనమాట. అలా కాకుండా వచ్చేటప్పుడే వస్తుంది అప్పటిదాకా అనుభవించండి అని చెప్పామనుకోండి, ఏమవుతుంది, నమ్మకం కాస్త పోతుందన్నమాట. అందుకని పాపం ఈయన గారు రాజ్యం పోగొట్టుకున్నాడు, అధికారాన్ని పోగొట్టుకున్నాడు కాబట్టి పాపం ఆ లోమశుడు అనేటువంటి వాడు ఈయన యొక్క ఆర్తిని గమనించి ఇక్కడ చేవయా స్నానం చెయ్యి, నువ్వు పోగొట్టుకున్నటువంటిదంతా కూడా తిరిగి పొందే అవకాశం మెండిగా ఉంది. పరశురాముడు అనేటువంటి వాడు తన యొక్క తేజస్సునంతా కూడా తిరిగి ఇక్కడే సంపాదించాడయ్యా, దీనికి ఆ చరిత్ర ఉన్నది అని చెప్పడం జరిగిందనమాట. సరే, బాగానే ఉంది. వైశంపాయన ఉవాచ, వైశంపాయనుడు చెప్తున్నాడు అనమాట. సతత్ర రోజులకు ఒక్కసారి త్వరగలుగుతావా, ఆ కథ ఏంటో నీకు తెలుసురా? ఆ వృత్త రామచంద్రుడు ఎక్కడ అయోధ్యలో అవతరించారు. ఆ అవతరించినటువంటి సన్నివేశాలు సరే మంచి మర్యాద లేకుండా రాగానే ఈ మాట మాట్లాడాడు. సమారోపయ యత్నేన యది శక్నోషి పార్థివా, చించుకునే లక్షణం నాలో లేదయ్యా, మాది ఇక్ష్వాకు వంశము, క్షత్రియ ధర్మం ఎలాంటిదో నాకు బాగా తెలుసును, నేను కూడా క్షత్రియుడే కాబట్టి. ఆ మాటలు విన్న తర్వాత పరశురాముడు బదులు చెప్పాడు. ఏమయ్యా, నేనేం చెప్పాను, నువ్వేం మాట్లాడుతున్నావు, బేలంగా మాట్లాడుతున్నావు, నేను దీన్ని ఎక్కువ పెట్టగలవా అని అడిగాను, అంతే. దానికి సమాధానాలు కాదయ్యా, ఏం కావాలి నాకు, మాటలకు ఇక్కడ అవకాశం ఎంత మాత్రమూ లేదు. ఈ ధనస్సును తీసుకొని వింట మాత్రమూ లేదు. ఈ ధనస్సును తీసుకొని వింటినారును సంధించే ప్రయత్నం చేయగలవా లేదా, ఇదొక్కటే నాకు కావాల్సినటువంటి అంశం అని అన్నాడు. నన్ను అస్తాత్ రామస్య కార్ముకం ధనురారోపయామాస సలీల ఇవ భారత జ్యాశబ్దమకరోచ్చైవ స్వయమానస వీర్యవాన్.
రామచంద్రుడు ధనస్సును బిగించి నారిని సాచి శబ్దం చేశాడనమాట. ఒక్కసారిగా ఢంకారం చేశాడు. ఆ ధనుష్టంకారం ఎలా ఉన్నదయ్యా? దశ దిశలా వ్యాపించిందనమాట. అందరికీ కూడా ఒక భయం కలిగింది. ఎక్కడో పెద్ద పిడుగుపాటు కలిగినటువంటి శబ్దం ప్రాణులందరిలో కూడాను భయవిహ్వలులయ్యారు. అందరూ కూడా భయపడసాగారు. రాముడు పరశురాముడితో అంటున్నాడు, మీరు చెప్పిన విధంగా మీ ధనస్సును నేను లోపరుచుకున్నానయ్యా, బాగానే ఉంది. ఇప్పుడు ఇంక నేనేం చేయాలి అనంటే పరశురాముడు రాముడికి బదులు చెప్తున్నాడు. ఏమని? నేనిచ్చే ఈ బాణాన్ని కూడా తీసుకొని దీన్ని మహేంద్ర పర్వతానికి వెళ్ళి అక్కడ తిరిగి తపస్సు చేసుకోవడం ప్రారంభించాట పరశురాముడు. ఇది పరశురాముని యొక్క గర్వ భంగానికి సంబంధించినటువంటి అంశం. ఒక సంవత్సర కాలం అలాగా తపస్సు చేస్తూ ఉన్నాడట తేజోహీనుడైనటువంటి పరశురాముడు. కాలకేయులు అనేటువంటి వారన్నమాట వీళ్ళంతా కూడా. వారందరూ కూడా ఆయుధాలు గ్రహించి సంసిద్ధులై వారికి నాయకుడుగా వృతాసురుడు అనేటువంటి వాడు ఉన్నాడండి. ఇంద్రాది దేవతలందరినీ కూడా నాలుగు వైపుల నుండి ఆక్రమించి దాడి చేశారట ఈ కాలకేయులు అనేటువంటి వారు వృతాసురుడు అనేటువంటి వాని యొక్క నాయకత్వం చేత. అప్పుడు దేవతలందరూ కూడా వృతుని వధించాలి అనేటువంటి భావన చేత తమ శక్తి చాలనటువంటి కారణంగా ఇంద్రుని ముందుంచుకొని బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి పలికారు. స్వామి, ఆ వృతాసురుడు అనేటువంటి వాడు మమ్మల్ని అందరినీ కూడా చావగొడుతున్నాడు. వాడి బలం ముందు మా బలం ఏమాత్రం కూడా సరిపోవటం లేదు అని చెప్పటానికి ఉపక్రమించంగానే బ్రహ్మగారు అన్నట్టు అవసరం లేదు, అవుతుంది అని చెప్పాడు. ఆ అభయం ఇచ్చాట వీళ్ళందరికీ కూడా. స ఏవ ముక్త్వా వివరించడం జరిగింది. ఆపై ఇంద్రుడితో ఈ రకంగా చెప్పాడు. మహర్షి యొక్క ఎముక అయినటువంటి వజ్రాయుధం లభించిందనమాట. వృతాసుర సంహారానికి సంబంధించినటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆయుధం వీళ్ళకి లభించిందనమాట. అయ్యా, వృతుణ్ణి సంహరించిన తర్వాత నీవు సౌఖ్యంగా స్వర్గానికి వెళ్ళి పరిపాలన చేయవయ్యా అని షష్ఠ ప్రజాపతి పలుకులు విని ఆనంద పరవశులైనటువంటి ఇంద్రాది దేవతలందరూ కూడా ప్రసన్నముఖులైనటువంటి వారలు అయ్యారు. ఇది దధీచికి సంబంధించినటువంటి విశేషం. ఒకసారి గొడుగుంది ఎక్కడ? గొడుగుందే?
మాట కొంచెం డిస్టర్బ్గా.